Brahmamudi సీరియల్లో అప్పు క్యారెక్టర్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కావ్య చెల్లెలుగా తనకంటూ ఒక మంచి పేరుని సంపాదించుకుంది. అప్పు brahmamudi serial కంటే ముందు శ్రీమంతుడు, ఇంటిగుట్టు, భాగ్యరేఖ, హంసగీతం, వంటలక్క ఇలా పలు సీరియల్స్ లో నటించింది. అలాగే కొంచెం ఇష్టం కొంచెం కష్టం సీరియల్ తో తెలుగు బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చింది. ఇకే ఆమె సీరియల్స్ లో మరియు సినిమాల్లో నటిస్తూ ఉంటే తన పేరెంట్స్ కి ఇష్టం లేకపోయినా సరే తనకి నచ్చిన వృత్తినే ఎంచుకొని తన పేరెంట్స్ కి కూడా దూరం అయ్యింది. ఇక రీసెంట్ గా అప్పు ఒక గుడ్ న్యూస్ ని షేర్ చేసుకుంది. ఇక త్వరలోనే తను పెళ్లి చేసుకోబోతున్నాను అంటూ తను ప్రేమించిన వ్యక్తితో కలిసి దిగిన కొన్ని ఫొటోస్ ని షేర్ చేసుకుంది. ఆ ఫొటోస్ ని షేర్ చేస్తూ నా జీవితం, నా సర్వస్వం, నా బలం, నా ఆనందం అంటూ కొన్ని ఫొటోస్ ని షేర్ చేసుకుంది. ఇందులో తన ప్రియుడి హృదయంపై ఆనుకుని కిందకు చూస్తూ ఉంటుంది నైనిషా. ఇక ఈ ఫోటో చూడగానే ఫ్యాన్స్ అందరూ కూడా కంగ్రాట్స్, పెళ్లి ఎప్పుడు, ఎవరు అబ్బాయి అంటూ కూడా కామెంట్స్ పెడుతున్నారు. మరి మీరు కూడా అప్పుకి కంగ్రాట్స్ అని విషెస్ తెలియచేయాలి అనుకుంటే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.